మనకి రాజ్యాంగం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తవుతుందని, దాని ఫలాలు అనేక హక్కులు మనం పొంది ఉన్నామని, దీనికి నేతృత్వం వహించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ని మనం ఎల్లప్పుడూ గుర్తుంచుకోవాలని Alliance Club International committee chairman, రాష్ట్ర శెట్టిబలిజ కార్పొరేషన్ డైరెక్టర్ డాక్టర్ చప్పిడి వెంకటేశ్వరరావు అన్నారు. రామచంద్రపురం పాత బస్టాండ్ వద్ద జరిగిన ఉచిత వైద్య శిబిరంలో పాల్గొని మాట్లాడారు.
సుఖీభవ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో రెగ్యులర్గా మెడికల్ క్యాంప్ ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. అలాగే పది రూపాయలకి అన్నదానం కూడా చేయడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా ఈరోజు రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా రాజ్యాంగాన్ని తయారు చేసినటువంటి మహానాయకులందరికీ కూడా ఈరోజు నివాళులు అర్పించడం జరుగుతుంది. అలాగే ముఖ్యంగా బాబాసాహెబ్ అంబేద్కర్ వారు ఎన్నో ఆలోచనలతోటి మనకి ఈ రాజ్యాంగ ముసాయిదాను ప్రకటించడం జరిగింది. ఈ రాజ్యాంగం ప్రకటించి డెబ్బై ఐదు సంవత్సరాలు మనకి పూర్తి కావస్తుంది. ఈ డెబ్బై ఐదు సంవత్సరాల్లో మనందరూ కూడా రాజ్యాంగాన్ని గౌరవించాలి. చాలామందికి రాజ్యాంగం విలువలు కానీ రాజ్యాంగం గురించి తెలియని వాళ్ళు కూడా ఇంకా చాలామంది ఉన్నారు. అయితే మనం రెగ్యులర్గా వాడే మనం ఏదైతే గ్రంథాలు చదువుతున్నామో ఆ గ్రంథాల కంటే ముఖ్యంగా మనం చదవాల్సింది రాజ్యాంగము. ప్రతి ఒక్కరు కూడా ఈ రాజ్యాంగాన్ని చదువుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు ఊబకాయ వ్యతిరేక దినోత్సవం. మన జనాభాలో ఎక్కువ మంది సుమారు థర్టీ పర్సెంట్ దాకా ఊబకాయలు ఈరోజు తయారవుతున్నారు, ఊబకాయ ఉన్నవాళ్ళు. కారణం ఏంటంటే మనం సాధారణంగా ఎక్కువ తినేస్తున్నాము, తినేస్తున్నాం కాబట్టి లావుగా అయిపోతున్నామని అనుకుంటున్నారు. అది ఆహారం ఒకటే కాదు, ఆహార సమతుల్యత పాటించకపోవడం వల్ల, అలాగే మానసిక ఒత్తిడి అనేక రకమైన ఆలోచనల వల్ల కూడా ఈ లావు అవటం అనేది జరుగుతుంది. అంచేత ప్రతి ఒక్కరూ ఆహార సమతుల్యతను పాటించడము, అలాగే మనం తిన్న ఆహారము అది డైజెస్ట్ అవడానికి సరిపడేటువంటి వ్యాయామం ఖచ్చితంగా చేయాలి. ప్రతి ఒక్కరూ ఏదో ఒక వ్యాయామం. చాలామంది ఆడవాళ్ళు ముఖ్యంగా మీ ఇంట్లో పని సరిపోతుందని చెప్తూ ఉంటారు, అది సరిపోదు, సాధారణంగా సరిపోదు. అందుకని ముఖ్యంగా వాకింగ్ చేయాలి, చేయగలిగిన వాళ్ళు రన్నింగ్ చేయొచ్చు, లేదా యోగా చేయొచ్చు. యోగా అనేది చాలా ఇంపార్టెంట్ ఈరోజు. అలా అందరూ కూడా మంచి ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి డాక్టర్ సూచించిన మేరకు మందులు వాడాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ thank you. క్యాంపుకి సహకరించినటువంటి డాక్టర్ కేవీ సత్యనారాయణ గారికి, అలాగే ఇంకా లెనోరా డెంటల్ హాస్పిటల్ నుంచి రాజనగర్ నుంచి వచ్చేస్తున్నారు వారందరికీ, అలాగే అధ్యక్షులు నాగిరెడ్డి వెంకన్న గారికి, ఇక్కడ మా సభ్యులందరూ కూడా ప్రభాకర్ కానీ, మాస్టర్ కానీ, అలాగే శేషగిరి కానీ, ప్రసాద్ కానీ, చాలామంది ఉన్నారు మా సభ్యులందరూ కూడా, వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.